ఈ నెల నవంబర్ ఇరవై ఆరవ తేదీన దేశవ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిర్వహించే నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయాలని శ్రీకాళహస్తి సిఐటియు నాయకులు పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడంపై చర్చించారు. శ్రీకాళహస్తి సిఐటియు కార్యాలయంలో కార్మిక సంఘాల నాయకులతో గంధం మణి అధ్యక్షత నిర్వహించిన ఈ రౌండ్ టేబుల్ జరిగిన సమావేశంలో కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్ల చట్టాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిర్ణయించారు. కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు అయ్యే వరకు పోరాటాలు ఉధృతం చేయాలని నిర్ణయించారు. సిఐటియు నాయకులు పుల్లయ్య మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో నాలుగు లేబర్ కోడ్ల చట్టాలను తీసుకువచ్చి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాలు చేయడం అత్యంత దారుణమని తెలిపారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరిగే నిరసన ధర్నాలకు అన్ని కార్మిక సంఘాలు కలిసి వచ్చి కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి నల్ల చట్టాలు రద్దు చేసేలా ఉద్యమం చేయాలని పిలుపునిచ్చారు.
కార్మిక సోదరులారా, మోడీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని కార్మిక వర్గం ఓట్లు వేయించుకొని ఈరోజు కార్మికులకు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాల్ని నాలుగు రకాల కోడ్లుగా కుదించేసి కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకి, యజమానులకి అనుకూలంగా ఉన్న చట్టాలన్నీ కూడా సవరణ చేస్తూ మొన్న బిల్లు పాస్ చేయడం జరిగింది. దీన్ని సిఐటియుగా కార్మిక ఉద్యోగ సంఘాల అన్నీ కూడా దేశవ్యాప్తంగా కూడా ఖండిస్తూ ఉన్నాయి. దీన్ని వ్యతిరేకిస్తూ వెంటనే నాలుగు కోడ్ల విధానాన్ని రద్దు చేయాలని, ఉన్నటువంటి కార్మిక చట్టాన్ని అమలు చేయాలని ఇరవై ఆరో తేదీ దేశవ్యాప్తంగా అన్ని ఉద్యోగ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ఉద్యమాలు చేయాలని చెప్పి పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశము జరుగుతూ ఉంది. ఇరవై ఆరో తేదీ శ్రీకాళహస్తిలో అన్ని ఉద్యోగ కార్మిక సంఘాలు ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లని వ్యతిరేకిస్తూ కార్మికులకి, ఉద్యోగులకి భద్రత ఉన్నటువంటి చట్టాల్ని కంటిన్యూగా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా రౌండ్ టేబుల్ సమావేశంలో డిమాండ్ చేస్తున్నాం.